ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ సమాధానము కలుగునుగాక. ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. మంటి మీద కుమ్మరివానికి అధికారము లేదా? ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని పిల్లలారా, నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుని వాక్యాన్ని మనము జాగ్రత్తగా వినదాం. దేవుడు ఇచ్చే వాగ్దానాన్ని పొందుకుందాం. ఒక ముద్దలో నుండి ఒక ఘటము ఘనతకును ఒకటి ఘనహీనతకును చేయుటకు మంటి మీద కుమ్మరివానికి అధికారము లేదా? ఈ లోకరీతిని చూస్తే కుమ్మరివారు అంటే కుండలు తయారు చేసేవారు ఉన్నారు కదా, వారు మట్టితో రకరకాల పాత్రలు తయారు చేస్తారు. కొన్ని పాత్రలు గృహాలలో ముఖ్యమైన లేదా అందంగా ఉండే స్థలాలలో ఉంచబడతాయి. అలాగే కొన్ని అదే గృహంలో ఏదైనా ఒక ప్రక్కన ఉంచబడతాయి. అవి చేసింది ఇవి చేసింది కూడా ఆ కుమ్మరివారే కదా. అలాంటప్పుడు అందంగా ఉంచబడిన స్థలంలో ఉన్న పాత్రలను చూసి ఒక ప్రక్కన ఉంచబడిన పాత్రలు మమ్ములను ఇలా ఎందుకు చేశావు అని ఆ కుమ్మరి వానితో వాద్యమాడవచ్చునా? అదేనండి, గొడవ పడవచ్చునా? అలా సాధ్యపడుతుందా? అది కుదరదు కదా. దేవుడు కూడా ఎవరిని ఎక్కడ నియమించాలో అక్కడ నియమిస్తాడు. అది ఆయన ఇష్టం. నన్నెందుకు ఇలా చేశావు అని మనం అనకూడదు. అయితే దేవుడే కొందరిని పాపాత్ములుగా చేశాడా, కొందరిని మంచివారిగా చేశాడా అని మనలో సందేహం రావచ్చు. అలాగే ఉండదు. దేవుడు ప్రతి ఒక్కరిని మంచివారిగానే తయారు చేశాడు లేదా పుట్టించాడు. చూడండి, ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో, ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను గాని వారు వివిధమైన తంత్రములు కల్పించుకుని ఉన్నారు. విన్నారుగా, దేవుడు మనుషులను యథార్థవంతులుగానే పుట్టించిండు. అయితే మనుషులే రకరకాల తంత్రములు కల్పించుకొని వారికి వారే కష్టాలు తెచ్చుకొని, అనారోగ్యాలు తెచ్చుకొని, లేకుంటే ఇతరమైన సమస్యలు తెచ్చుకొని బాధపడుతూ, ఇదిగో దేవుడే నన్ను ఈ విధంగా తయారు చేశాడు, దేవుడే నాకు ఇది పెట్టాడు, దేవుడు వల్ల అని అనేక మంది దేవుడి మీద నింద వేసేవారుగా ఉంటారు. అలాగనే దేవుడి పోలికలో పుట్టిన మనుషుల మీద కూడా నిందలు వేసేవారుగా ఉంటారు. చూద్దాం ఒకసారి ఆది కాండము మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో దేవుడు ముందుగా మాట్లాడుతున్నాడు. దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నువ్వు ఎక్కడ ఉన్నావనెను. తర్వాత ఆదాము మాట్లాడుతున్నాడు. అందుకు అతడు, నేను తోటలో నీ స్వరం వినినప్పుడు దిగంబరినిగా ఉంటిని గనుక భయపడి దాగుకొంటిన నేను. తర్వాత దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు? నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివా అని అడిగాను. ఇక్కడ చూడండి, దేవుడు ఆయనతో మాట్లాడుతున్నాడు. నేను ఆజ్ఞాపించిన ఆ పండు తినవద్దని చెప్పిన ఆ పండును నువ్వు తిన్నావా అని దేవుడు ఆదామును అడుగుతున్నాడు. అయితే ఆదాము ఇక్కడ ఏం చేస్తున్నాడు చూడండి. అందుకు ఆదాము, నాతో ఉండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని నాకు ఇయ్యగా నేను తింటిన నేను. చూసారా, ఆదాము ఏ విధముగా తన భార్య మీదనే ఆయన నిందలు వేస్తున్నాడో. అలాగే ఒకరి పట్ల ఒకరు నిందలు వేసుకుంటూ మనము మనకొచ్చిన కష్టాన్ని బట్టి, శ్రమను బట్టి, ఇదిగో అనారోగ్యాన్ని బట్టి మనం దేవుని దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడగాల్సింది పోయి మనం ఎదుటి వారి మీద నిందలు వేసేవారముగా ఉంటాం, దేవుడి మీద నిందలు వేసేవారముగా ఉంటాం. అలా చేయకుండా మన భారమంతా దేవుడి మీదే వేసి, మన ఆలోచనలు, మన మనస్సు సమస్తము ఆయన మీదే వేసినప్పుడు దేవుడు మనల్ని ఒక మంచి పాత్రలుగా, పనికొచ్చే పాత్రలుగా, అందమైన స్థలాలలో ఉంచే పాత్రలుగా వాడుకుంటాడు. ఈ వాగ్దానము స్వతంత్రించుకోవాలంటే మనము మన జీవితాన్ని దేవుని చేతికి అప్పచెప్పాలి. అప్పుడు ఆయన మనల్ని మంచిగా ఆయన ఉపయోగించుకుంటాడు. దేవుడు మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మహోన్నతుడు అయిన దేవ, పరిశుద్ధుడు అయిన తండ్రి, నువ్వు ఇచ్చిన గొప్ప మాటలను నేను మా మనసులో ఉంచుకొని యోగ్యత లేని మమ్మల్ని ఆయన యోగ్యులుగా చేసి నీ రాజ్యంలో ఉంచుకుంటామని నమ్ముతూ మమ్మల్ని అందరినీ భూమి మీద కూడా పనికొచ్చే పాత్రలుగా వాడుకోమని యేసు క్రీస్తునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.